హలో హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. చూడండి మనం వచ్చేసి ఈరోజు మన కలర్ బోర్డుల గురించి అనేది చెప్పుకోవడం జరుగుతుంది. స్విచ్ బోర్డులు ఉంటాయి కదా మనకు, స్విచ్ బోర్డులలో మనం మల్టీ కలర్ పెట్టుకుంటే ఏ విధంగా మన కలర్స్ రూమ్కు ఒక వైజ్గా కలర్గా పెట్టుకుంటే ఏ విధంగా ఉంటుంది అనేది ఈరోజు వీడియో చేయడం జరుగుతుంది. ఇది వచ్చేసి మనకు విహాన్ కంపెనీ మోడల్ ఫ్రెండ్స్. మనకు విహాన్ కంపెనీ ఉంటాయి కదా స్విచ్ బోర్డులు, అందులో మోడల్ ప్లేట్లు ఇవి. ఇవి వచ్చేసి మనకు ఆర్డర్ మీద రావడం జరిగింది. అయితే ఇంటి వారు వచ్చేసి ఆ హాల్లోకి వేరే రకంగా, బెడ్రూమ్లకు వేరే, అలాగే కిచెన్కు బయట అవుట్ సైడ్కి వచ్చే బోర్డులకు వేరే మోడల్గా ఏరుకోవడం జరిగింది. ఇది వచ్చేసి మనకు విహాన్ కంపెనీ ఆ హాల్ మోడల్ ఇది. మీకు షీట్ అనేది పెట్టి చూపిస్తాను ఏ విధంగా ఉందో చూడండి ఒకసారి. ఈ విధంగా రావడం జరుగుతుంది. ఈ విధంగా హాల్లో షీట్లు అనేవి ఈ విధంగా రావడం జరుగుతుంది. ఇది వచ్చేసి మనకు పెన్సిల్ మోడల్ స్విచ్లు, మన స్లీవ్ టైప్ ఉంటాయి, సన్నం ఉంటాయి. దీని లూపింగ్ అనేది ఇచ్చి మేము లూపింగ్ అనేది ఇవ్వడం జరిగింది టోటల్గా మనకు వర్క్. ఆ ప్లేట్ కూడా చాలా హెవీగా ఉంది. ప్లేట్ అనేది కూడా చాలా బాగా వచ్చింది. ఆ బోర్డు అనేది హెవీగా ఉంది. విహాన్ కంపెనీ అనేది హెవీగానే రావడం జరిగింది. చూడండి మాత్రం లుక్ క్లాసీ లుక్లా ఉంది. ఇది వచ్చేసి మనకు వేరే మోడల్. ఇది మనకు కిచెన్లో అలాగే మనకు బయట అవుట్ సైడ్ వచ్చే బోర్డులకి ఇది వాడడం జరిగింది. ఇది ఈ ప్లేట్ మోడల్ ఈ విధంగా ఉంది చూడండి. గ్రాబో కంపెనీ, విహాన్లోనే గ్రాబో అనే మోడల్ ఇది. ఇది కూడా చాలా బాగుంది. కొంచెం రేట్ అనేది ఎక్కువ పడతాయి, కానీ మనకు చూడడానికి మాత్రం లుక్ బాగుంటాయి. లోపల ఉండే మెటల్ స్విచ్లకు షాకెట్లకు అన్ని మెటల్ ఒకటే ఉంటుంది, కానీ మనకు మీద లుక్ అనేది కలర్ షీట్ అనేది రావడం జరిగింది. కొంచెం రేట్ అనేది ఎక్కువ పడుతుంది అంతే. మనకి ఈ విధంగా రూమ్ వైజ్గా స్విచ్ బోర్డులు అనేవి కూడా చేంజ్గా చేసుకోవచ్చు. ఆ హాల్లో వేరే మోడల్గా, కిచెన్లో వేరే మోడల్గా, అలాగే మనకు నచ్చినట్టుగా నచ్చిన మోడల్గా పెట్టుకోవచ్చు. మన మెటీరియల్ రాసేటప్పుడు కరెక్ట్గా దేని ఏ రూమ్ ఆ రూమ్కి వైజ్గా రాస్తే మనకు ఈ విధంగా కలర్ అనేది తీసుకురావడం జరుగుతుంది. చూడండి అన్ని చిన్న బోర్డులు కానీ పెద్దవి కానీ అన్ని కలర్ మల్టీ కలర్ తీసుకురావడం జరిగింది. చూడండి అక్కడ కూడా ఒక 12 మోడల్ ఉంది, దాన్ని కూడా ప్లేట్ అనేది పెట్టి చూపిస్తాను ఏ విధంగా ఉందో. స్విచ్ బోర్డులు మొత్తం సెట్టింగ్ చేయడం జరిగింది, లూప్ అనేది ఇవ్వడం జరిగింది. మొత్తం లూపింగ్ కూడా ఏ విధంగా ఇచ్చాము చూడండి ఒకసారి. నీట్గా పర్ఫెక్ట్గా లూపింగ్ అనేది రావడం జరిగింది. ఈ విధంగా లూపింగ్ చేసుకోవడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ పైన ఎల్లో కలర్ అనేది వచ్చేసి మనకు పాయింట్లు ఇవి, స్విచ్ పాయింట్లు అనేవి రావడం జరిగింది. అలాగే బోర్డులు కూడా నీట్గా పర్ఫెక్ట్గా సెట్ అయినాయి మనకు స్విచ్లు కానీ షాకెట్లు కానీ. ఈ విధంగా మనకు రూమ్ వైజ్గా కలర్కి ఒక బోర్డు అనేది పెట్టుకోవడానికి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మనకు ఓల్డ్ మోడల్గా కాకుండా లేటెస్ట్గా ఈ విధంగా చేసుకోవడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. మన యొక్క వీడియో కూడా ఏ విధంగా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మేము చేసిన వర్క్ కూడా మీకు ఇల్లుకు సంబంధించిన వర్క్ అనేది నేను టోటల్గా ఒకసారి వీడియో చేసి పెడతాను. మీరు ఆ వీడియో ఒకసారి చూడండి. మొత్తం బోర్డు సెట్టింగ్ అయిపోయిన తర్వాత నేను మళ్ళీ ఒక వీడియో తీస్తాను ఫ్రెండ్స్. ఇంకా బెడ్రూమ్లో అనేది స్విచ్ బోర్డులు అనేది ఆర్డర్ ఇచ్చినాము, ఇంకా అవి రాలేదు. ఆ బోర్డులు కూడా వచ్చాక నేను ఆ వీడియో కూడా తీసి వీడియో పెడతాను. ఈ ప్రజెంట్ చేసిన వర్క్ మాత్రం ఏ విధంగా ఉందో మీరు ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మన యొక్క వీడియోని కూడా నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. లూపింగ్ కూడా ఈ విధంగా పర్ఫెక్ట్గా చేసుకున్నాయి. లూపింగ్ కరెక్ట్గా ఉంటేనే మనకు స్పార్క్ అనేది రాకుండా ఉంటుంది, స్విచ్లు అనేవి కాలిపోకుండా ఉంటాయి. అలాగే మనకు లోడ్ తగ్గట్టుగా షాకెట్లు అనేవి వేయాలి, ఆ విధంగా ఉంటేనే బాగుంటుంది.
ఓకే ఫ్రెండ్స్, ఇది మనకు వీడియో వచ్చేసి. ఆయన మళ్ళీ మరొక వీడియోలో మనకు బెడ్రూమ్లో స్విచ్ బోర్డులు, అలాగే టోటల్గా ఈ ఇల్లుకు సంబంధించిన స్విచ్ బోర్డు మొత్తం అనేది నేను నీట్గా పర్ఫెక్ట్గా మళ్ళీ ఒక వీడియో తీస్తాను. ఈ ప్రజెంట్ మీకు చూపించడం కోసమని వీడియో తీయడం జరిగింది. Okay, bye.